Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మిథున తీసుకొచ్చిన సాక్ష్యం చెల్లదంటూ తను ఒకప్పుడు మోసం చేసుండొచ్చు, ఇప్పుడు నీ భర్త చేతిలో తను మోసపోయి ఉండొచ్చు కదా. చూడు, ఇట్లాంటి పనికి మలన సాక్ష్యాలు తీసుకొచ్చి ఆ రౌడీగాడిని వదలమంటే వదిలేదే లేదు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే మిథునకి చాలా గట్టిగా చెప్తాడు. ఒక్కసారిగా మిథున ఎస్ఐ మాటలు విని షాక్ అయిపోతుంది. ఇక దేవ దగ్గరికెళ్ళి దేవాతో, దేవా, నిన్ను బయటికి తీసుకురాకుండా ఉండడం కోసం అందరూ కలిసి స్కామ్ చేసినట్టుగా నాకు అనిపిస్తుంది, కావాలని నిన్ను ఇరికిచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను బయటికి తీసుకొచ్చి తీరుతాను అని చెప్పి ఇక మిథున అయితే దేవాతో చెబుతూ ఉంటే దేవా అయితే తనలో తను బాధపడుతూ, చూడు, నువ్వంటే నాకు ఇష్టం లేనప్పుడు నేను బయటుంటే ఏంటి, లోపలుంటే ఏంటి, అయినా నా కోసం ఇక్కడికి రావద్దని నీకెన్నిసార్లు చెప్పాలి? నీకు దండం పెడతాను, నా జీవితంలో నుంచి వెళ్ళిపో. ఏమంటూ నా జీవితంలోకి అడుగు పెట్టావో, నువ్వొచ్చిన దగ్గర నుంచి నాకు ఇట్లాంటి ఏదో ఒకటి ఎదురవుతూనే ఉన్నాయి అని చెప్పి ఇక దేవా అయితే మిథునని బలంగా చెప్పడంతో ఒక్కసారిగా మిథున, చూడు దేవా, అవి కూడా నీ గుండెల్లో నుంచి వచ్చిన మాటలు కాదు, ఇవి కూడా నువ్వు బలవంతంగా మాట్లాడుతున్న మాటలే. నువ్వు ఏదో బలమైన కారణంతోనే ఇలా మాట్లాడుతున్నావని నాకు అర్థమైంది. చూడు దేవా, నువ్వు ఏం భయపడకు, ఏదో ఒకటి చేసి నిన్ను ఎలా అయినా సరే బయటికి తీసుకొస్తాను అని చెప్పి ఇక మిథున మాట్లాడుతూ ఉంటే దేవా, ఏయ్, నీకొక్కసారి చెప్తే అర్థం కదా, నువ్వంటేనే నాకు ఇష్టం లేదు, నా జీవితంలో నుంచి వెళ్ళిపో, నా గురించి నీకు అనవసరమని ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా అని చెప్పి ఇక దేవా అయితే మిథున మీద కసురుకుంటుంటే మిథున, చూడు దేవా, అటు కాదు ఇటు ఇటు తిరిగి నా కళ్ళల్లో చూసి చెప్పు, నిజంగానే నీకు నా మీద ప్రేమ లేదు, నేను నీకు ఇష్టం లేదు అని చెప్పి ఇక దేవా అయితే మిథున అలా మాట్లాడడంతో తనలో తను బాధపడుతూ మిథున వైపు చూసి, మిథునని నీకు దండం పెడతాను, నా జీవితంలో నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా మిథున దేవా మాటలు విని చాలా బాధపడుతుంది. ఇక ఇన్స్పెక్టర్ అయితే, ఏయ్, ఇంకా మీ సోద అవ్వలేదా? అయినా ఇలా నీ ఇష్టం వచ్చినట్టు రావడానికి పోవడానికి ఇదేమీ నీ అత్తగారిల్లు కాదు, వెళ్ళెళ్ళు ఇక్కడి నుంచి అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే మిథున మీద చిరాకు పడతాడు. మిథున అయితే, చెప్తా, అసలు దీన్నంతటికీ కారణం ఎవరో, ఇదంతా దేవ మీద ఎందుకు కుట్ర చేస్తున్నారో అన్నీ తెలుసుకుంటా, సాక్ష్యాలతో బయట పెడతా, నా భర్తని బయటికి తీసుకొస్తా అని చెప్పి మిథున అయితే లోపల నుంచి బయటికి వచ్చి ఇక ఆదిత్యకి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా ఆదిత్య మిథున ఫోన్ చూసి కంగారు పడిపోతాడు. ఇక మిథున ఏం చెప్తుందా అని భయంతోనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక మిథున అయితే, ఆదిత్య, జరుగుతుందంతా చూస్తుంటే ఎవరో దేవ మీద కావాలని ఇట్లాంటి కేసుని బనాయించారు, పైగా ఎట్లాంటి సాక్ష్యం కూడా చెల్లదని ఇన్స్పెక్టర్ కూడా మాట్లాడుతున్నాడు. ఆ ఇన్స్పెక్టర్కి దేవ మీద పాత పగలుండడం వల్ల వాడు చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నాడు. వాడి విషయం వదిలే, కానీ నన్ను ఏవో కొన్ని కళ్ళు స్కాన్ చేస్తున్నాయి. అదేంటో తెలుసుకోవాలి. నేను వేసే ప్రతి అడుగు కూడా వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి ఇక మిథున అన్న మాటలకి ఆదిత్య, మిథున ఎందుకు నువ్వు టెన్షన్ పడతావు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను, నువ్వు ఎక్కువగా ఇబ్బంది పడకు అని అంటుంటే, ఏంటాదిత్య అలా మాట్లాడుతున్నావు, నా మీద నీకు అభిమానం ఉండొచ్చు, కానీ నా భర్త గురించి ఆలోచించొద్దని చెప్పడానికి రైట్స్ లేవు. అయినా నేనేమి పరాయి వాళ్ళ కోసం తిరగట్లేదు కదా, నా భర్త కోసమే తిరుగుతున్నాను. చూడు, నన్ను ఎంతమంది అడ్డుకున్నా అలాగే ఎన్ని మోసాలు చేసినా నా భర్తని ఈ కేసు నుంచి బయటికి తీసుకొస్తాను. దానికి కారణం ఎవరో వాళ్ళని బయటికి లాగుతాను, అన్నీ అన్నీ బయటికి తీస్తాను. నా నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. వాళ్ళెవరో తెలిసిన రోజు వాళ్ళని వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇక మిథున అయితే ఆదిత్యతో మాట్లాడుతుంటే ఒక్కసారిగా ఆదిత్య కంగారు పడతాడు. ఏంటి మిథున ఇలా మాట్లాడుతుంది? నిజంగానే మిథున ఆ మిత్ర గురించి మిత్రకి డబ్బిచ్చి చేయించింది నేనే అన్న విషయం తెలిస్తే తర్వాత మిథున నా విషయంలో ఎట్లా ప్రవర్తిస్తుందో అని చెప్పి ఇక ఆదిత్య అయితే భయపడుతుంటాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇంటికి వచ్చిన మిథునని చూసి శారద, అమ్మా మిథున. ఇక శారద అయితే చాలా ఆతృతగా మిథున దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మా మిథున వచ్చావా? దేవాని పంపిస్తా అన్నారా? దేవా ఏ తప్పు చేయలేదని రుజువు చేశావా అని చెప్పి శారద అయితే ఇక మిథునని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది. ఇక ఇంతలో సూర్యకాంతం అక్కడికొచ్చి, అదేంటత్తయ్య గారు, దేవా వస్తే తను విడిపించి తీసుకొచ్చింది అని అనుకోవచ్చు, కానీ తనతో పాటు దేవా రాలేదు అంటే దేవా ఈ తప్పు చేశాడు కాబట్టి శిక్షని అనుభవిస్తున్నాడని అర్థం. అయినా మీరు మరీ మాట్లాడతారు. ఎన్నోసార్లు దేవాని మావయ్య గారు మార్చడానికి ప్రయత్నించారు, కానీ ఏ రోజన్నా దేవాలో మార్పొచ్చిందా? ఉన్న పలంగా దేవా మారిపోయి ఈ మిథునని ప్రేమిస్తున్నాడు అని మీరందరూ అపోహపడ్డారు. కానీ మిథునలో దేవాలో ఉన్న అసలు బండారం ఈ రకంగా బయటపడింది. తాగెళ్ళి ఆ మిత్రని పాడు చేయబోయాడు. లేకపోతే ఒక ఆడపిల్ల తన మానం గురించి నలుగురిలో తలదించుకునేలా చెప్పదు కదా అని చెప్పి ఇక సూర్యకాంతం మాట్లాడుతూ ఉంటే అక్కడే ఉన్న సత్యమూర్తి సూర్యకాంతం అని గట్టిగా అరుస్తాడు. ఒక విధంగా కాంతం మీద చెయ్యి కూడా ఎత్తుతాడు. ఇంతలో శ్రీరంగం వచ్చి నాన్న అని అంటుంటే, రేయ్ నీ పెళ్ళాన్ని నోరు మూసుకుని లోపలికి వెళ్ళమను, తను కోడలు కాబట్టి వదిలేస్తున్నాను, అదే ఆ స్థానంలో నువ్వుంటే నేనేం చేసేవాణ్ణి కూడా నాకే తెలీదు.
చూడండి, నా చిన్న కొడుకు రౌడీనే అయ్యుండొచ్చు, కానీ ఆడవాళ్ళ మీద గౌరవం లేకుండా మాత్రం వాడికి లేదు. వాడు చాలా సంస్కారవంతుడు, నీతివంతుడు. కేవలం వాళ్ళలో ఒక రౌడీయిజం తప్ప మరే చెడు బుద్ధి లేదు. అనవసరంగా వాడి మీద లేనిపోని నిందలు వేసి నా కోపానికి గురికాకండి అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే సూర్యకాంతాన్ని అలాగే తన భర్త శ్రీరంగాన్ని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక ఇంతలో త్రిపుర అదే టైంలో అక్కడికి వచ్చి చప్పట్లు కొడుతూ, బావుంది, చాలా బావుంది మాస్టర్ గారు. కొడుకు తప్పు చేస్తే తప్పు చేయలేదని వెనకేసుకొచ్చే తండ్రుల్ని మిమ్మల్నే చూస్తున్నాను. అయినా మీ కొడుకు ఒక రౌడీ. ఆ రౌడీయిజం చేసినప్పుడే అతనికి బుద్ధి చెప్పి తన జీవితాన్ని సరిదిద్దితే చాలా బాగుండేది. ఇట్లాంటి రోజుల్లో ఒక ఆడపిల్ల జీవితం పాడై ఉండేది కాదు. కానీ ఆ రోజున గాలి కొదిలేశారు. ఈ రోజేమో వాడు విచ్చలివిడిగా రౌడీయిజం చేసి తాగి తందనాలాడి ఒక ఆడపిల్ల జీవితాన్ని పాడు చేయాలని చూశాడు. అయినా అట్లాంటి వాణ్ణి తిట్టకుండా ఇక త్రిపుర అయితే దేవా గురించి తప్పుగా మాట్లాడుతుంటే అక్కడ ఉన్న మిథున కోపాన్ని తట్టుకోలేక వదిన అని చెప్పి చెయ్యెత్తుతుంది. ఒక్కసారిగా త్రిపుర, ఏంటి నన్నే కొడతావా అని చెప్పి ఇక మిథునని అడుగుతుంటే, నా భర్త గురించి ఇంకొక్క మాట తప్పుగా మాట్లాడినా వదినని కూడా చూడను, నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక మిథున అయితే త్రిపుర మీద గట్టిగా అరుస్తుంది. ఇక త్రిపుర, చూడు మిథున, నువ్వు వాణ్ణి అనవసరంగా ఎక్కువగా నమ్ముతున్నావు. వాడు తప్పు చేయకపోతే శిక్షని ఎందుకు అనుభవిస్తాడు? ఒకవేళ నిజంగానే దేవ ఏ తప్పు చెయ్యకపోతే ఏదో ఒక సాక్ష్యం ఉంటుంది కదా. ఒక్క సాక్ష్యం కూడా లేకుండా ఉంటుందా చెప్పు? అయినా ఒక ఆడపిల్ల తన జీవితం ఒక మగాడు మోసం చేశాడని నలుగురిలో చెప్పుకోదు. అలా చెప్పుకుంది అంటే అక్కడ ఏదో ఒక తప్పు జరిగే ఉంటుంది అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే ఇంతలో మిథునకి ఏదో గుర్తొస్తుంది. ఇక మిథున, చూడుదినా, నువ్వు చెప్పినట్టుగానే నిజంగానే ఆయన ఆ అమ్మాయి జీవితాన్ని పాడు చేసుంటే తను స్టేషన్కొచ్చి కేసుని వెనక్కి తీసుకుంటానని చెప్పదు. అలా చెప్తానని వచ్చి అక్కడ మాట మార్చింది అంటే ఏదో జరిగింది. ఒక విధంగా నువ్వు దేవాన్ని తక్కువ చేసి మాట్లాడడానికి వచ్చావు, కానీ నీ మాటల్లో నాకొక కొత్త ఆలోచన మొదలైంది. Thank you వదినా, thank you. దేవాని బయటికి తీసుకురావడానికి నువ్వు నాకు ఒక మంచి అవకాశమే ఇచ్చావు అని చెప్పి ఇక మిథున అక్కడి నుంచి ఆత్రతగా పరుగులు తీస్తుంది. ఒక్కసారిగా త్రిపురకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి మిథున ఇలా మాట్లాడుతుంది, మిథునకి నేనే ఐడియా ఇచ్చానా అని చెప్పి ఇక త్రిపుర పిచ్చి మొహం వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిథున అయితే ఆ మిత్ర ఇంటికి వెళ్ళి మిత్ర మిత్ర అని గట్టిగా తలుపుల మీద బాతుంది. ఇక మిత్ర తలుపులు తీసి మిథునని చూసి, మళ్ళీ ఎందుకొచ్చావు? ఒకసారి బెదిరించి నన్ను కేసు వాపస్ తీసుకోమని చెప్పావు, కానీ నేను ధైర్యం ఉన్న ఆడపిల్లని కాబట్టి మీ మాట వినకుండా కేసుని వెనక్కి తీసుకోకుండా అలాగే తీసుకోమని నన్ను ఇబ్బంది పెట్టినా అది కూడా కేసు అవుతుందని మీకు అర్థమయ్యేలా చెప్పడానికి స్టేషన్ దాకా వచ్చాను. చూడండి, నన్ను విసిగించద్దు, నాకు చాలా వర్క్ ఉంది అని చెప్పి ఇక మిత్ర తలుపులు వేయబోతుంటే మిథున ఆగు ఆగు మిత్ర, ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి ఇక మిథున అయితే లోపలికైతే వెళ్తుంది. మిత్ర ఒక్కసారిగా కంగారు పడుతూ, అయినా ఇలా నా పర్మిషన్ లేకుండా లోపలికి రావడం ఏంటి అని అంటుంటే ఇక మిథున అయితే మిత్ర చంప చెల్లుమనిపిస్తుంది. ఒక్కసారిగా మిత్ర, చూడండి, నన్ను కొట్టి భయపెట్టి మీరు మీరు ఆ రౌడీని బయటకు తీసుకురావాలనుకుంటున్నారేమో, ఎట్టి పరిస్థితుల్లో అలా జరగదు అని చెప్పి ఇక మిత్ర మాట్లాడుతూ ఉంటే, ఇంకొక్క మాట మాట్లాడావంటే చంపేస్తాను, నువ్వు ఏ తప్పు చేయకపోతే ఆ రోజు నన్ను చూసి ఎందుకు భయపడావు? అలాగే స్టేషన్కొచ్చి నిజం చెప్తాను అన్నప్పుడు నీలో నాకు నిజాయితీ కనిపించింది. కానీ నువ్వు స్టేషన్కొచ్చిన తర్వాత దేన్నో చూసి భయపడ్డావు. తర్వాత ఇన్స్పెక్టర్కి కేసు వాపస్ తీసుకోను అని చెప్పావు. పైగా నేను నిన్ను బెదిరిస్తున్నాను అంటూ ఏదేదో చెప్పుకొచ్చావు. నిన్ను చూస్తుంటే ఇదంతా నువ్వు చేసినట్టుగా అనిపించలా, నీ వెనకుండి ఎవరో చేయించినట్టుగా అనిపించింది. చూడు, నిజంగానే నువ్వు డబ్బు కోసమే ఇదంతా చేస్తే నీకు కావలసినంత డబ్బిస్తాను, చెప్పు, నీతో చేయించింది ఎవరు అని అడగడంతో ఇక మిత్ర అయితే, చూడండి మేడం, నేను ఎవరి కోసమో ఇదంతా చేయలేదు, అయినా డబ్బు కోసం నా మానాన్ని అమ్ముకుంటా అనుకుంటున్నారా ఏంటి? చూడండి మేడం, ఒక సంస్కారవంతమైన ఆడపిల్ల దగ్గరకొచ్చి ఇలా రకరకాల ప్రశ్నలతో ఇబ్బంది పెట్టకూడదు. మాది చాలా పరువుగల ఫ్యామిలీ, మా కుటుంబం గురించి మీకు అంతగా తెలీదు అని అంటుంటే ఇక మిథున, అంతా తెలుసు, మీ తాగుబోతు తండ్రి భర్తకి డబ్బులు ఇవ్వటం కోసం నువ్వు చేస్తున్న పనులన్నీ నాకు తెలుసు. నీ భర్తతో కలిసి నువ్వు ఏమేం చేశావో అన్ని ఆధారాలు నా దగ్గరున్నాయి అని చెప్పి ఇక మిథున అయితే ఆ అమ్మాయితో అంటుంటే ఒక్కసారిగా అమ్మాయి కంగారుగా, నా భర్త ఏంటి, నువ్వేం మాట్లాడుతున్నావు, నాకింకా పెళ్ళే కాలేదు అని అంటుంటే, షటప్ షటప్ మిత్ర, మిత్రానా లేతే కవితనా లేకపోతే నయననా, ఏంటి ఏంటి నీ పేరు, ఏ పేరు పెట్టి పిలవమంటావు, కవిత, మిత్ర, చెప్పు అని అంటుంటే, ఏంటి అవేవి నా పేర్లు కాదు అని అంటుంటే, నోర్మోయ్, అబద్ధాలు ఆడావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు. నువ్వు సాఫ్ట్వేర్ కంపెనీలో పని చేస్తున్నానని ఈ ఐడెంటిటీ కార్డ్ మెడలో వేసుకుని తిరుగుతుంటే నిజంగానే నువ్వు జాబ్ చేస్తున్నావనుకున్నాను. కానీ ఇలా ఫేక్ ఐడెంటిటీ కార్డులు వేసుకుని తిరగటానికి సిగ్గనిపించట్లేదు. డబ్బు కోసం ఇలా పెళ్ళైన మగవాళ్ళని ఇబ్బంది పెట్టడానికి నీకు సిగ్గనిపించట్లేదు అని అంటుంటే ఒక్కసారిగా మిత్ర కంగారు పడిపోతుంది. ఇక లోపల నుంచి ఎవరో దనదన తలుపులు బాత్తూ ఉంటారు. అయ్యో వీడేంటి ఇప్పుడొచ్చాడు, ఇప్పుడు వీడు ఇక్కడ మిథునని చూస్తే నిజంగానే అన్నీ బయట పెట్టేస్తాడు అని చెప్పి ఇక మిత్ర భయపడుతూ ఉంటుంది. ఇక మిథున, ఏంటి తలుపు తీయట్లేదు, ఆ తలుపు తీస్తే నీ బండారం మొత్తం బయటపడిపోతుందా అని అంటుంటే, లేదు అలా ఏం కాదు అని చెప్పి ఇక మిత్ర అయితే భయపడుతూ ఉంటే వెళ్ళి మిథున తలుపు తీస్తుంది. ఒక్కసారిగా తలుపు తీయడంతో అక్కడి నుంచి లోపలికి వచ్చిన వ్యక్తి ఆ మిత్రని చంప పగల కొడతాడు. ఏంటే ఏంటే లేటు, నాకు డబ్బులు కావాలని చెప్పాను కదా, కానీ డబ్బులు ఇవ్వకుండా ఇక్కడ కూర్చుని మీటింగ్ పెట్టావా? మీటింగ్ ఎక్కడ ఎక్కడ డబ్బులు తెచ్చావా, సరుకు తెచ్చావా అని చెప్పి అతనైతే ఇక మిత్రని ఇబ్బంది పెడుతుంటాడు. మిత్ర తెచ్చాను తెచ్చాను అని చెప్పి ఇక 4 మందు బాటిల్స్ని అతని చేతికైతే ఇస్తుంది. చూడు, ఇవి కంప్లీట్ అయ్యేలోపు నువ్వు లోపలికి రావాలన్న సంగతి తెలుసు కదా అని అనుకుంటూ అక్కడ ఎవరున్నారన్నది పట్టించుకోకుండా ఆ 4 బాటిల్స్ తీసుకుని అతను లోపలికి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా మిత్ర ఇక మిథున వైపు చాలా భయంగా చూస్తుంది. మిథున, అతనేగా నీ భర్త, అతని కోసమేగా ఇదంతా చేస్తుంది. చూడు, నువ్వు డబ్బు కోసం తప్పుడు పనులు చేసినా అది నీ భర్త కోసమే అని నాకు అర్థమవుతుంది. నీ భర్తతో కలిసి నువ్వు ఉండడం కోసమే తప్పని తెలిసినా ఇట్లాంటి పనులు చేస్తున్నావని అర్థమవుతుంది. కానీ ఏ తప్పు చేయని నా భర్త అన్యాయంగా జైల్లో శిక్షను అనుభవిస్తున్నాడు. చూడు, మర్యాదగా వచ్చి కేసు వాపస్ తీసుకుంటావా, లేకపోతే నువ్వు చేసిన మోసాలన్నీ కోర్టులో జడ్జి ముందే బయట పెట్టమంటావా? నేను కనుక నువ్వు చేసిన తప్పులన్నింటినీ బయట పెడితే తర్వాత జీవితంలో బయటికి రాకుండా నీకు శిక్ష పడుతుంది. నీ భర్తతో కలిసి ఉండడం కోసం నువ్వు ఇన్ని చేసావు, కానీ అదే భర్తతో కలిసి లేకుండా జైల్లో ఊచలు లెక్కట్టాల్సి ఉంటుంది అని చెప్పి ఇక మిథున అయితే తనని బెదిరిస్తుంది. ఒక్కసారిగా ఆ మిత్ర మిథున కాళ్ళ మీద పడి, మేడం నన్ను క్షమించండి మేడం, నిజంగా ఇదంతా నేను కావాలని చేయలేదు, కేవలం కేవలం డబ్బు కోసమే చేశాను.
అని చెప్పి ఇక మిత్ర అయితే మిథున కాళ్ళ మీద పడి ప్రాధేయపడుతుంది. ఇక మిథున, ఏంటి డబ్బు కోసమా? అంటే డబ్బిచ్చి ఇదంతా నీతో ఎవరో చేయించారని అర్థమైంది. ఎవరు చేయించారు అని అడగడంతో అది అది మేడం, ఈ విషయం ఎవరితో చెప్పొద్దన్నారు మేడం అని అంటుంటే, చూడు నువ్వు ఈ విషయం ఎవరితో చెప్పక్కర్లేదు, కానీ నాతో చెప్పాలి. ఎందుకంటే నువ్వు అన్యాయంగా జైల్లో పెట్టింది నా భర్త కాబట్టి అని చెప్పి ఇక మిథున అయితే ఆ అమ్మాయిని గట్టిగా నిలతేయడంతో తను అది అది అదే మేడం, జడ్జి గారు హరివర్ధన్ గారు, ఆవిడ ఆయన మీ నాన్నగారట కదా, మీరు దేవాని వదిలిపెట్టనని చాలా బలంగా కూర్చున్నారట. అందుకే మీ నుంచి దేవాని దూరం చేయడానికి ఆయనే డబ్బిచ్చి ఇదంతా చేయించారు మేడం. ఆయన ఒక జడ్జ్, అట్లాంటివి ఆయన డబ్బులిచ్చి ఇలాంటి పని చేయమండం తప్పు కానప్పుడు నా భర్త కోసం ఈ పని చేయడంలో తప్పు లేదు కదా మేడం. నన్ను క్షమించండి, వదిలేండి మేడం, వదిలేండి. ఇప్పుడు కనుక నన్ను కోర్టులో శిక్ష పడేలా చేస్తే నాతో పాటు మీ నాన్నగారికి కూడా శిక్ష పడుతుంది. ఈ వయసులో మీ నాన్నగారికి శిక్ష పడితే ఆయన పరువేమవుతుందో ఆలోచించండి మేడం అని చెప్పి ఇక ఆ అమ్మాయి అయితే అచ్చం ఆదిత్య చెప్పినట్టు ఇంకా చెప్పడంతో ఒక్కసారిగా మిథున అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఏంటి ఇదంతా చేయించింది నాన్న, నాన్న ఇట్లాంటి పని చేశారా అని చెప్పి మిథునకి నోటి నుంచి మాట రాదు. సరే కనీసం నువ్వు ఈ కేసుని వాపస్ తీసుకుంటావా అని అడగడంతో ఇక మిథున అడిగిన ప్రశ్నలకి తనకి చాలా భయం వేసి తీసుకుంటాను మేడం, కానీ ఇది హరివర్ధన్ గారే చేయించారని దయచేసి ఆయనకి చెప్పొద్దు మేడం, ఆయనకున్న పలుకుబడితో నన్ను చంపినా చంపేయచ్చు అని చెప్పి ఇక ఆ అమ్మాయి అయితే మిథునని బ్రతిమలాడుతుంటే మిథున తన తండ్రి గౌరవ మర్యాదల కోసం అలాగే తన భర్తని కాపాడుకోవడం కోసం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్న మిథున ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో